పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో సదన్న పెళ్లి కానుక అనే కార్యక్రమాన్ని తీసుకుని గ్రామంలో నూతనంగా పెళ్లిలు అయిన జంటలకు బట్టలు, పూలు పెట్టి వారిని ఆశీర్వదిస్తున్నారు కదంబాపూర్ గ్రామంలో కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య. కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య మీడియాతో మాట్లాడుతూ, పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో, పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో మొన్న జరిగిన పెళ్లిళ్లలో పెళ్లిళ్ళు చేసుకున్న జంటలకు ప్రత్యేకంగా అమ్మాయికి చీరే, పూలు, పండ్లు, అలాగే అబ్బాయికి టవల్ కప్పడం జరిగింది. 4 జంటలకు ఈ కార్యక్రమం నిర్వహించాము. 4 జంటలకు బట్టలు, పూలు పంపిణీ చేశాము. గత 5 సంవత్సరాల నుండి నేను కదంబాపూర్ గ్రామంలో నూతనంగా పెళ్లి చేసుకున్న జంటలకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాను. పెళ్లిళ్ళు చేసుకున్న జంటలు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని వారిని ఆశీర్వదించామని కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య అన్నారు.
పెద్దపల్లి జిల్లా సుందరమ మండలం కదంబాపూర్ గ్రామంలో ఈరోజు శుక్రవారం. మరి కొత్తగా పెళ్ళైన నలుగురికి 2 జంటలకు ఏదో చిన్న సాయం నా అంతు మరి సదన్న పెళ్లి కానుక మరి గత 5-6 సంవత్సరాల నుంచి వెళ్ళి ఇటువంటి సేవా కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. మరి మరి పిల్లైన పిల్లలకు జంటలకు మరి వాళ్ళకు బట్టలు, పూలు, పండ్లు, అమౌంట్, గాజులు ఇవి మరి పెళ్లి కానుక ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇటువంటి చిన్న కార్యక్రమం, ఇది చిన్న సాయం. మరి రాబోయే రోజుల్లో ఈ సదన్న పెళ్లి కానుక ఇంకా పెద్ద ఎత్తున తీసుకెళ్తానని మరి అందరు చెప్పడం జరుగుతూ ఉంది. మరి వాళ్ళు పెళ్ళైన జంటలు నిండు నూరేళ్ళు పిల్ల పాపలతో చల్లగా ఉండి పాడి పంటలతో చల్లగా ఉండాలని ఆ దేవుని మనసారా కోరుకుంటూ మరి సదన్న చేయడం జరుగుతూ ఉంది.